జోగుళాంబ గద్వాల జిల్లా బీచుపల్లి బాలుర గురుకుల పాఠశాల విద్యార్థుల ఆందోళన సంచలనంగా మారింది. తమను వేధిస్తున్న ప్రిన్సిపాల్ను తక్షణమే సస్పెండ్ చేయాలంటూ భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. బీచుపల్లిలోని గురుకులం నుంచి గద్వాల్ జిల్లా కలెక్టరేట్ వరకు ఏకంగా 20 కిలోమీటర్లు నడిచి వెళ్లారు. గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీనివాస్ వేధింపులకు గురిచేస్తున్నాడని, తమకు ఈ ప్రిన్సిపాల్ వద్దని జిల్లా కలెక్టర్ సంతోష్ను కలిసి విజ్ఞప్తి చేశారు. ఉద్దేశపూర్వకంగానే తమను వేధిస్తున్నాడని ఫిర్యాదు చేశారు. బీచుపల్లి బాలుర గురుకుల పాఠశాలలో 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు విద్యార్థులు ఉన్నారు. సుమారు 620 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇందులో 10వ తరగతి ఇంటర్ విద్యార్థులు ర్యాలీగా వెళ్లి జిల్లా కలెక్టర్కు ప్రిన్సిపల్పై ఫిర్యాదు చేశారు. హాస్టల్లో భోజనం సరిగా లేదని, ప్రిన్సిపల్ దృష్టికి తీసుకెళ్తే టార్గెట్ చేసి కొడుతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. విద్యార్థులను చూడడానికి వచ్చిన తల్లిదండ్రులపైన అకారణంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. ఎదురు తిరిగిన విద్యార్థులను సస్పెండ్ చేసి ఆ సీట్లను కొత్త వారికి అమ్మేస్తున్నాడని ఆరోపించారు. విద్యార్థుల నుంచి ఫిర్యాదు స్వీకరించిన జిల్లా కలెక్టర్ వారికి భరోసా కల్పించారు. విచారణ జరిపి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. అయితే విద్యార్థులు హాస్టల్ వెళ్లేందుకు మాత్రం నిరాకరించారు. ప్రస్తుత ప్రిన్సిపాల్ విధుల్లో ఉంటే తమపై ఇంకా ఎక్కువ వేధింపులకు పాల్పడతాడని కలెక్టరేట్ ముందు ఆందోళనకు దిగారు. దీంతో ప్రిన్సిపాల్ విధుల్లో ఉండడని హామీ ఇవ్వడంతో పాఠశాలకు తిరుగు ప్రయాణమయ్యారు. మరోవైపు ఘటనపై విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. గురుకుల పాఠశాలల దుస్థితికి ఈ ఘటన అద్దం పడుతుందని విమర్శించారు. తక్షణమే సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
కేవలం కలెక్టర్ గారికి చెప్తేనే తీరుతుందని ఒక ఆశతో మరి వారు స్వయాన విద్యార్థులే ఒక 300 మంది విద్యార్థులు రోడ్డు పొడత దాదాపు 18 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయానికి నడుచుకుంటూ వచ్చినారంటే వారి యొక్క బాధలు ఎంత వర్ణాతీతమో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అర్థం చేసుకోవాలా. ప్రిన్సిపాల్ విద్యార్థులని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసి వారి యొక్క క్షోభకు కారణమైనటువంటి ఈ యొక్క ప్రిన్సిపాల్ను కూడా తక్షణమే సస్పెండ్ చేయాలి.
చదువు మీద దృష్టి పెట్టకుండా ఉన్న విద్యార్థులను గట్టిగా మందలించినప్పుడు ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని ప్రిన్సిపాల్ చెప్పారు. విద్యార్థులు ఉద్దేశపూర్వకంగానే తనను టార్గెట్ చేశారని ఆరోపించారు. ఇక విద్యార్థుల నిరసన ర్యాలీ తీవ్ర దుమారం రేపడంతో మొత్తం వ్యవహారంపై విచారణకు జిల్లా కలెక్టర్ సంతోష్ ఆదేశించారు. ఇందుకోసం ముగ్గురు అధికారులతో కూడిన కమిటీని ఏర్పాటు చేశారు.